Hi everyone, welcome back to my channel. So మన ఛానల్లో అయితే వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది. సో చాలామంది అయితే ఈ వింటర్ సీజన్లో ఎక్కువ డాండ్రఫ్ వల్ల హెయిర్ ఫాల్ ఎక్కువ జరుగుతుంది. ఈవెన్ నాకు కూడా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ జరుగుతుంది. సో నేను యూజ్ చేసే టిప్స్ మీతో అయితే ఇవాళ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో నేనైతే ఈరోజు మెంతిపిండి వల్ల అడ్వాంటేజెస్ ఏంటో మీకు చెప్పాలనుకుంటున్నాను. నేనైతే మెంతుల్ని ఫ్రై చేసి ఇలా పౌడర్ అయితే స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇలా ఈజీగా ఉంటుందన్నమాట యూజ్ చేసుకోవడానికి కూడా. మీరు కావాలనుకుంటే మెంతులు నైట్ అంతా సోక్ చేసుకుని మిక్సీ పట్టేసి కూడా యూజ్ చేసుకోవచ్చు. రెండు సేమే అనమాట. సో సేమ్ అలా మిక్సీ పట్టినట్టే మెంతిపిండి ఉండాలంటే నేనైతే ఇప్పుడు మీకు సింపుల్ టిప్స్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఇప్పుడు నేనైతే ఒక చిన్న గిన్నె అయితే తీసుకుంటున్నాను. సో మీకు ఎంతైతే కావాలో అంత మెంతిపిండి అయితే తీసుకోండి. నేనైతే మీ హెయిర్ లెంత్ని బట్టి అయితే తీసుకోండి. నేనైతే 1 స్పూన్ అయితే 1.5 స్పూన్ తీసుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు 1.5 స్పూన్ అయితే మెంతిపిండి తీసుకున్నాను. ఒకవేళ మీరు హెయిర్ లెంత్ ఎక్కువ ఉంటే ఇంకొంచెం ఎక్కువైతే తీసుకోండి. ఆ పిండిని అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోండి, ఎందుకంటే బరగ్గా చేసుకోవద్దు. సో కొంచెం ఫ్రై చేసి చేసుకుంటే మెత్తగా అయిపోతుంది అనమాట. నేనైతే ఇప్పుడు కోకోనట్ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను. 1 స్పూన్ అయితే తీసుకోండి హెయిర్ ప్యాక్లో ఖచ్చితంగా, ఎందుకంటే మెంతులు కొంచెం హెయిర్ని డ్రై చేస్తాయి కాబట్టి. ఒకవేళ మీకు హెయిర్ ఆయిల్ అప్లై చేసుకునే అలవాటు లేకపోతే హెయిర్ ప్యాక్లో మాత్రం ఖచ్చితంగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. దీనివల్ల హెయిర్ కూడా చాలా షైనీగా ఉంటుంది హెయిర్ ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల. అండ్ నెక్స్ట్ అయితే మెయిన్ డాండ్రఫ్ రిమూవ్ చేయడానికైతే లెమన్ అయితే చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మీరు వీటి కోసం డాండ్రఫ్ పోవడానికి క్రీమ్స్, సిరమ్స్ ఇవైతే ఏమీ యూజ్ చేయాల్సిన పని లేదు. లెమన్ అయితే మీరు కంటిన్యూగా యూజ్ చేస్తే మీకు విత్ ఇన్ వీక్స్లోనే డాండ్రఫ్ అనేది పోతుంది అనమాట. సో నేను అందుకైతే లెమన్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నేనైతే హాఫ్ లెమన్ తీసుకుంటున్నాను. సో మీకు డాండ్రఫ్ ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. నాకు డాండ్రఫ్ అంతగా లేదు, కానీ వింటర్ కాబట్టి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి నేను లెమన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. లెమన్ అప్లై చేసుకోవడం వల్ల హెయిర్ రెడ్గా అయిపోతుందేమో అని భయపడాల్సిన పని అయితే లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ హెయిర్ ప్యాక్లో ఆయిల్ అనేది అప్లై చేసాం కాబట్టి అదైతే కవర్ చేసేసిద్ది. ఇప్పుడైతే నేను పెరుగు అయితే యాడ్ చేస్తున్నాను. నేనైతే కొంచెం పెరుగు ఎక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది తలకి చాలా అంటే చాలా చలవ చేసిద్ది. మన ఒంట్లో వేడి ఎక్కువ ఉన్నా సరే హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ అవుతుంది అనమాట. సో అందుకని నేను కొంచెం పెరుగు అయితే ఎక్కువ తీసుకున్నాను. దీన్ని అయితే మంచిగా అయితే మిక్స్ చేసుకోండి.
ఇప్పుడైతే ఈ మెంతుల్ని బాగా పిండిని, పెరుగుని అండ్ ఆయిల్, లెమన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుని ఒక 1 అవర్ పక్కన పెట్టడం వల్ల మనం నైట్ మెంతులు ఎలా సోక్ చేసుకుని మిక్సీ పట్టుకున్నప్పుడు ఎలా కన్సిస్టెన్సీ ఉంటుందో సేమ్ ఆ స్టేట్లోనే ఉంటుంది. సో చాలా బాగుంటుంది. మెంతుల్ని యూజ్ చేయటం వల్ల మా చాలా అంటే చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఒకవేళ మీకు మెంతులు పెట్టుకోవటం వల్ల హెయిర్ లాస్ అవుతుందన్న భయం అయితే అవసరం లేదు. కావాలంటే ఒకసారి మీ ఇంటి దగ్గర నానమ్మల్ని కూడా అడగండి. సో నాకైతే ఈ టిప్ అయితే మా నానమ్మ చెప్పిందనమాట. సో మెంతులతో ఒకసారి హెయిర్ ప్యాక్ పెట్టుకున్నప్పుడు జుట్టు అయితే చాలా ఒత్తుగా ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట, వాల్యూమ్గా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
ఆఫ్టర్ 1 అవర్ తర్వాత అయితే హెయిర్ ప్యాక్ అయితే మంచిగా అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు నేనైతే మీకు ఈ హెయిర్ ప్యాక్ ఎలా అప్లై చేసుకోవాలో చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీటితో పాటు సింపుల్ టిప్స్ కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను. నా హెయిర్ కూడా చాలా పలుచగా ఉండేది. సో దీన్ని నేను కనీసం 4-5 ఇయర్స్ నుంచి అయితే యూజ్ చేస్తున్నాను. మరి అక్క నువ్వు 4-5 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నావు కదా, నీ హెయిర్ చాలా పొడుగు ఉండాలి కదా అనుకుంటారేమో. సో ఉన్న హెయిర్ హెల్తీగా ఉంటాయి అండ్ హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది. సో ఇప్పుడున్న బిజీ లైఫ్ అండ్ ఈ అంటే క్లైమేట్ చేంజెస్ వల్ల కూడా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ అవుతుంది అనమాట. మెయిన్ దానివల్లే మనం తీసుకునే ఫుడ్ వల్ల అండ్ అసలు మెయిన్ హెయిర్ ఆయిల్స్ వల్ల, ఎందుకంటే ఇప్పుడు అన్ని కెమికల్సే కదా వస్తున్నాయి. సో ఇప్పుడైతే హెయిర్ ప్యాక్ అయితే అప్లై చేసుకుని చూపిస్తాను.
ఏ హెయిర్ ప్యాక్ అయినా పెట్టుకునే ముందు తలకి హెయిర్ ఆయిల్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. నేను ఎందుకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నానంటే, మీరు హెయిర్ ప్యాక్ పెట్టుకున్నప్పుడు మీకు దాని రిజల్ట్ తొందరగా కనపడాలంటే తలకి ఆయిల్తో ఉన్నప్పుడు మాత్రం అప్లై చేసుకోండి, మీకు రిజల్ట్ తొందరగా తెలుస్తుంది అనమాట. సో నేను ఇప్పుడు తలకి ఆయిల్ అప్లై చేసే ఉంది, కానీ నేను హెయిర్ ప్యాక్లో కూడా అప్లై చేశాను. రిజల్ట్ అనేది తొందరగా తెలుస్తుంది. సో నేను మీకు కొంచెం బోరుగా అనిపిస్తుంది అని స్పీడ్గా అయితే పెట్టాను అనమాట కొంచెం వీడియో. తలకైతే ఈవెన్గా అయితే అప్లై చేసేసుకోండి మొత్తం. మీకు పెట్టుకోవడానికి కష్టంగా ఉంటే ఎవరి హెల్ప్ అయినా తీసుకోండి, నేను చూపించిన విధంగా పెట్టుకోండి, ఎందుకంటే ఎవరి హెల్ప్ అవసరం లేదు, ఈజీగా అయితే పెట్టేసుకోవచ్చు. ఒకసారి హెయిర్ ప్యాక్ పెట్టుకోగానే రిజల్ట్ రావాలంటే రాదు, ఏదైనా కంటిన్యూగా ఒక ప్రాసెస్లో చేస్తేనే వస్తుంది. సో మంత్లీ 2 సార్లన్నా పెట్టుకుని చూడండి, అప్పుడే మీకు రిజల్ట్ అయితే బాగా తెలుస్తుంది అనమాట. ఇలా పెట్టుకోవడం వల్ల హెయిర్ మంచి షైన్గా అవుతుంది అండ్ గ్రో కూడా అవుతుంది హెయిర్. అండ్ నేనైతే చూసారా మొత్తం ఈవెన్గా మొత్తం పెట్టుకుంటున్నాను స్కాల్ప్కి అయితే. మన ఛానల్లో అయితే ఇక వీక్లీ ఒక వీడియో అయినా అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. సో నేను వీడియోస్ కోసం అయితే ఏది పడితే అది చేయను. ఎందుకంటే నేను వాడేది నాకు రిజల్ట్ వచ్చిన hair packs and hair oils మాత్రమే మీతో షేర్ చేసుకుంటాను. అంతేగాని వీడియోస్ కోసం అయితే నేనేం చేయట్లేదు. నా ఇంటెన్షన్ కూడా అది కాదు. సో నేను యూజ్ చేసేది అట్లీస్ట్ 1-2 మెంబర్స్ కన్నా యూస్ఫుల్ అవుతుందన్న ఒక్క ఇంటెన్షన్తోనే చేస్తున్నాను అనమాట. సో చూసారు కదా, నేను మొత్తం అయితే అప్లై చేసేసుకున్నాను. హెయిర్కి కూడా చివర్ల వరకు అప్లై చేసుకోండి. అట్లీస్ట్ హెయిర్ ప్యాక్ని 1 అవర్ అయినా ఉంచుకోవడానికి అయితే ట్రై చేయండి. అప్పుడే రిజల్ట్ అయితే తొందరగా వస్తుంది. హాఫ్ అన్ అవర్కే హెయిర్ వాష్ చేయడం లాంటివి చేయకండి. ఆ 1 అవర్ తర్వాత మీకు నచ్చిన షాంపూతో అయితే గోరువెచ్చని వాటర్తో హెయిర్ వాష్ అయితే చేయండి. అప్పుడు మీ హెయిర్ చాలా సాఫ్ట్గా చాలా ఒత్తుగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో చూసారు కదా, నేను హెయిర్కి అయితే మొత్తం చివర్ల వరకు అయితే అప్లై చేసేసేస్తున్నాను. సో అప్లై చేసిన తర్వాత ఇక అలా ముడేసేసుకోండి. క్లిప్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు, అదే ఉంటుంది అనమాట. అండ్ ఆఫ్టర్ 1 అవర్ తర్వాత నేను హెయిర్ వాష్ చేసిన తర్వాత కూడా నా హెయిర్ అయితే చూపిస్తాను. హెయిర్ వాష్ చేసిన తర్వాత నా హెయిర్ చూసారు కదా ఎంత స్మూత్ అండ్ సిల్కీగా ఉందో. నేనైతే ఏ కండిషనర్స్ అండ్ ఏ హెయిర్ సిరమ్స్ అయితే వాడను. నేను నార్మల్ షాంపూ అయితే యూజ్ చేస్తాను అండ్ లేకపోతే కుంకుడుగాయలు అయితే యూజ్ చేస్తాను. ఈ రెండు తప్ప వేరే అయితే వాడను అనమాట. చూసారు కదా నా జడైతే. ఇంకా మన ఛానల్లో అయితే మంచి hair packs and hair oils ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికల్లా మీరు చేయాల్సింది లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.